చూడండి, ఈ బస్సు వచ్చేసరికి కేఎస్ఆర్టీసీ అంబారీ ఉత్సవ్ బస్సు ఉంది కదా, సో దాన్ని అయితే దాటేస్తుంది. కానీ మనం ఉన్న బస్సు పక్కన ఉన్న బస్సుని దాటేస్తే చాలా ఫీల్ వేరు. ఆ బస్సు దాటిన తర్వాత నేనైతే స్పీడ్ చెక్ చేశాను ఎంత వెళ్తుందా అని. సో మ్యాక్సిమం నైంటీ సెవెన్ వెళ్ళింది, నైంటీ త్రీ. నాకు సెవెన్ హండ్రెడ్ రూపీస్ అయితే పడింది అన్నా కదా టికెట్. సో చాలా వర్త్ అనిపించింది, జర్నీ కంఫర్టబుల్గా అనిపించింది. Bus new S R K T Travels bus ఎనిమిదింటికి అయితే వచ్చింది. సెవెన్ ఫార్టీ ఫైవ్కి రావాల్సింది, ఫిఫ్టీన్ మినిట్స్ లేట్ అయితే అయింది. సో లైవ్ ట్రాకింగ్ కూడా ఉంది ఈ బస్కి. నేను ఆన్లైన్లో అయితే బుక్ చేశాను. సో డైరెక్ట్ వెబ్సైట్ ఉండిద్ది, న్యూ ఎస్ఆర్కేటీ వెబ్సైట్. సో దాంట్లో అయితే బుక్ చేశాను నేను. బస్ అయితే కొత్త బస్ అనమాట, ఎల్లో కలర్లో ఉంది, బాగుంది. బస్ అయితే ఎక్కాను నేను. సో బాటిల్ హోల్డర్ ఒకటి, కింద పౌచ్ ఒకటి ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసరికి హ్యాంగర్ ఒకటి ఇచ్చారు. పక్కన ఛార్జింగ్ పెట్టుకోవడానికి యూఎస్బి టైపు సాకెట్ కూడా ఇచ్చారు. పైన బెడ్ ల్యాంప్ ఉంది. అండ్ నేను బుక్ చేసింది వచ్చేసరికి ఏసీ స్లీపర్ కమ్ సీటరు. నేను సీటింగ్ అయితే బుక్ చేసుకున్నాను. నాకు టికెట్ వచ్చేసరికి ఏడు వందల రూపాయలు అయితే పడింది టికెట్. సీటింగ్ బస్సు ఏసీ ఇది. సో ఇప్పుడే గుంటూరు అయితే దాటిందనమాట బస్సు. గుంటూరు దాటి హైవే మీదకి అయితే ఎక్కుతుంది. చూడండి, వెనక గుంటూరు దాటింది హైవే, అది గుంటూరు వెళ్ళే రూటు. సో హైవే దాటిన తర్వాత నేను స్పీడ్ అయితే చెక్ చేశాను. స్పీడోమీటర్లో యాప్ అయితే ఒకటి ఉండిద్ది. సో యాప్లో చెక్ చేసినప్పుడు maximum seventy nine seventy three అట్లా వెళ్ళింది. సో ఆ తర్వాత వాటర్ బాటిల్ అయితే ఒకటి ఇచ్చారు, oxygen water bottle, half half litre water bottle. చూడండి ఎంత స్పీడ్ వెళ్తుందో. కాకపోతే నాకు ఒక డౌటు, ఈ ఇలాంటి ఏసీ బస్సుల్లో బస్సు అయితే చాలా బాగుంది, అంబియన్స్ అయితే బాగుంది. కాకపోతే గ్లాసెస్ ఉంటాయి కదా, సో అవి అయితే ఓపెన్ చేసుకోవచ్చు. సో అలా అయితే ఉన్నాయి. సో మరి ఎందుకో మీకు తెలిసినట్టయితే కామెంట్ చేయండి. ఇప్పుడు వచ్చేసరికి ఇది చిలకలూరుపేట లెఫ్ట్ తీసుకుంది టర్నింగ్. సో అక్కడ చిలకలూరుపేట నుంచి కొత్తగా అది వేసారనమాట హైవే. చిలకలూరుపేట లోపలికి రాకుండా బయట నుంచి వెళ్ళిపోవచ్చు. టైం వచ్చేసరికి టెన్ టు నైన్ అయింది. సో చిలకలూరుపేట అయితే రీచ్ అయింది అనమాట బస్సు. నేను ఎక్స్ప్రెస్ ట్రావెల్స్ ఎక్కినప్పుడు చిలకలూరుపేట అయితే రాలేదు అది. ఇక్కడ చూడండి, ఈ బస్సు వచ్చేసరికి కేఎస్ఆర్టీసీ అంబారీ ఉత్సవ్ బస్సు ఉంది కదా, సో దాన్ని అయితే దాటేస్తుంది. కానీ మనం ఉన్న బస్సు పక్కన ఉన్న బస్సుని దాటేస్తే చాలా ఫీలే వేరు. ఆ బస్సు దాటిన తర్వాత నేనైతే స్పీడ్ చెక్ చేశాను ఎంత వెళ్తుందా అని. సో మ్యాక్సిమం నైంటీ సెవెన్ వెళ్ళింది, ninety three, ninety two. So bus speed అయితే బాగానే ఉంది, కొత్త బస్సు కాబట్టి టైర్స్ కూడా బాగానే ఉన్నాయి, కొత్త బస్సు. సో బాగానే మంచి స్పీడ్లో వెళ్తుంది.
ఆ తర్వాత కొంచెం ముందుకెళ్ళిన తర్వాత టోల్ గేట్ అయితే వచ్చింది. అప్పుడు ఆ అంబారీ ఉత్సవ బస్సు మమ్మల్ని అయితే క్రాస్ చేసి వెళ్ళిపోయింది అనమాట. సో టోల్ గేట్ దాటిన తర్వాత కొంచెం స్లోగా అయితే వెళ్ళింది నేను ఎక్కిన బస్సు. ఆ తర్వాత అంబారీ ఉత్సవ బస్సు క్రాస్ చేసి అయితే వెళ్ళిపోయింది. అదిగోండి వెనక K S R T C Karnataka state government bus. So government bus కాబట్టి కొంచెం స్పీడ్ లిమిట్లోనే వెళ్ళిద్ది. Volvo nine six double zero S bus అది. ఆ తర్వాత ఒంగోలు దగ్గరికి అయితే వచ్చాము. ఒంగోలు దగ్గరికి వచ్చిన తర్వాత డిన్నర్కి అయితే ఆపారు. క్యాబిన్ అయితే ఎలా ఉంది, టైం వచ్చేసరికి టెన్ ఫిఫ్టీన్ అయితే అయింది. ఇది వచ్చేసరికి అశోక్ లేలాండ్ది ఇంజిన్. క్యాబిన్ వచ్చేసరికి ప్రకాష్ అనమాట, ప్రకాష్ క్యాబిన్. ఇక్కడ ఒంగోలు దాటిన తర్వాత డిన్నర్కి అయితే ఆపారు. ఇక్కడ చూడండి ఆరెంజ్ బస్సు, చాలా బస్సులు అయితే ఆగి ఉన్నాయి. ట్రావెల్స్ బస్సులు, కావేరీ, వేమూరి కావేరీ బస్సులు అవి అయితే ఆగినాయి. టైము టెన్ ఫిఫ్టీన్ అయింది. నేను బస్ దిగాను. సో కాకపోతే నేను అక్కడ ఏం తినలేదు, నేను ఆల్రెడీ తినే వచ్చాను. విశిష్ట రెస్టారెంట్, సో అక్కడైతే ఆపారు. నేను ఆల్రెడీ ఈ రెస్టారెంట్ దగ్గర ఒకసారి అయితే ఆగాను. ఎప్పుడంటే అది నేను తెనాలి నుంచి బెంగళూరు బస్సు ఎక్కాను, ఏపీఎస్ఆర్టీసీది సూపర్ లగ్జరీ బస్సు. సో ఆ టైంలో అయితే నేను సేమ్ రెస్టారెంట్లో ఆపారు. ఇదిగోండి నా సీట్ అయితే ఎలా ఉంది, చాలా నీట్గా అయితే ఉంది. క్వశ్చనింగ్ కానీ సీటు నీట్ అయితే ఉంది. సో ఆ తర్వాత డిన్నర్ అయిపోయిన తర్వాత బస్ అయితే క్వార్టర్ టు లెవెన్కి స్టార్ట్ అయింది మెల్లగా. అక్కడ నుంచి ఆ డిన్నర్ స్టాప్ నుంచి బస్ అయితే మెల్లగా స్టార్ట్ అయింది అనమాట. బస్సు అంబియన్స్ అయితే చాలా బాగుంది. చెక్ చేశారు అందరు వచ్చారా లేదా అని. వాటర్ బాటిల్స్ అందరికి ఇచ్చారు, కావాలంటే రెండు కూడా ఇచ్చారు అనమాట. నెక్స్ట్ అక్కడ స్విచ్ ఒకటి ఉండిద్ది ఆ బెడ్ ల్యాంప్ వెలగడానికి డ్రైవర్ దగ్గర. సో అదైతే ఆన్ చేసినట్టున్నారు. అందరూ బెడ్ ల్యాంప్లు ఆఫ్ చేసుకోకుండా ఉన్నట్టున్నారు, మొత్తం వెలిగినాయి. ఆ తర్వాత నేను పడుకున్నాను. తర్వాత రెస్ట్ స్టాప్ అయితే ఆగింది. టైం వచ్చేసరికి మూడు అయితే అయింది. ఎస్ఆర్కేటి పక్కన మనకి ఆరెంజ్ ట్రావెల్స్ బస్ వెళ్తుంది చూడండి. ఇది కూడా nine Volvo nine six double zero S bus. ఈ బస్సు కాస్ట్ రెండు కోట్లు ఉండిద్ది అనుకుంటా. సో ఈ బస్సు కాస్ట్ కనుక మీకు తెలిస్తే కింద కామెంట్ చేయండి. Orange bus. So ఇండియాలో ఇదే most luxurious bus, Volvo Volvo nine nine six double zero S bus. So ఇక్కడైతే ఆపారు కాఫీ కోసం. టైం మూడు అయితే అయింది. వెనక చూడండి, వెనక కూడా new SRKT Travels bus ఇది. అది సేమ్ ట్రావెల్స్ న్యూ ఎస్ఆర్కేటి. నేనైతే ఒక కాఫీ తాగాను ఇక్కడ, ట్వంటీ రూపీస్ అయితే తీసుకున్నారు. ఇదిగోండి మళ్ళీ హైవే ఎక్కింది. అది దాటిన తర్వాత కాఫీ స్టాప్ అయిపోయిన తర్వాత ఎక్కిందనమాట. సో నేనైతే మళ్ళీ పడుకున్నాను. ఆ తర్వాత కొంచెం దగ్గరికి వచ్చాము బెంగళూరు దగ్గరికి. అదిగోండి కన్నడ కనబడుతుంది, హోస్కోట టోల్ గేట్ అని. టైం వచ్చేసరికి ఫైవ్ థర్టీ ఫైవ్ అయితే అయింది. ఇంకా తెల్లారలేదు పూర్తిగా. టోల్ గేట్ అయితే దగ్గర ఉన్నాము. తర్వాత వచ్చేసరికి కొంచెం ముందుకెళ్ళిన తర్వాత పూర్తిగా అయితే తెల్లారింది. పక్కన కొండలు కనపడుతున్నాయి చూడండి. కర్ణాటకలోకి అయితే ఎంటర్ అయ్యాం మనం. టైం వచ్చేసరికి సిక్స్ అయితే అయింది, సిక్స్ ఫైవ్ అయితే అయింది అనమాట. సో ఈ బస్సు వచ్చేసరికి నాకు సెవెన్ హండ్రెడ్ రూపీస్ అయితే పడింది అన్నా కదా టికెట్. సో చాలా వర్త్ అనిపించింది, జర్నీ కంఫర్టబుల్గా అనిపించింది. టైం సిక్స్ థర్టీ అవుతుంది. దగ్గర కేఆర్పురం దగ్గరలోకి అయితే వచ్చాము. ఇంకొక హాఫ్ అన్ అవర్లో కేఆర్పురం రీచ్ అయితే అవుతాము. మీరు కనుక ఈ ట్రావెల్స్లో ఎప్పుడైనా ట్రావెల్ చేస్తుంటే కింద కామెంట్ చేయండి. నేనైతే ఏ థర్డ్ పార్టీ వెబ్సైట్లో బుక్ చేసుకోలేదు, డైరెక్ట్ SRKT వెబ్సైట్లోనే టికెట్ బుక్ చేసుకున్నాను. నాకు సెవెన్ హండ్రెడ్ రూపీస్ అయితే అయింది. ట్యాక్సెస్ ఏమి ఎక్కువ పడలేదు. మధ్యలో స్ప్రే కూడా కొట్టారు. నెక్స్ట్ వచ్చేసరికి నేను కేఆర్పురం అయితే రీచ్ అయిపోయాను. నేను దిగాల్సిన స్టాప్ ఇదే. సో నెక్స్ట్ లగేజ్ ఉందని అడిగారు, లేదని చెప్పాను. నేను సేఫ్గా అయితే రీచ్ అయ్యాను. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.